హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. నేను చాలా రోజులు అయింది వీడియోలు చేయక, ఎందుకంటే మా అబ్బాయి కొంచెం జ్వరం వచ్చి చేయలేదు. ఈరోజేమో సింపుల్గా ఉదయం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, తర్వాత పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయ్యే అటుకుల ఉప్మా తయారు చేయాలని వచ్చినాను. ఇప్పుడు నేను అటుకుల ఉప్మా తయారు చేసి చూపిస్తాను, ఎంత సింపుల్గా చేసుకోవచ్చో చూడండి ఈ వీడియోలో. ఇదిగోండి, అటుకుల ఉప్మాకు అటుకులు తీసుకున్నాను ఒక కప్పు. చూడండి, ఒక కప్పు నిండా అటుకులు తీసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్ తీసుకున్నాను. తర్వాత రెండు ఎండుమిర్చి, ఒక మూడు పచ్చిమిర్చి, హాఫ్ నిమ్మకాయ చెక్క, తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఇదిగోండి శనక్కాయ విత్తనాలు, శనగపప్పు, పచ్చి శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, తర్వాత కొద్దిగా పసుపు, మనకు టేస్ట్ సరిపోయేంత ఉప్పు తీసుకున్నాము. ఇదిగోండి, ముందుగా ఆనియన్ను కట్ చేసుకున్నాము. ఆనియన్ను బాగా పొడుగ్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ అటుకుల ఉప్మాలో మనం తినేటప్పుడు ఈ ఆనియన్స్ చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఎంతో ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న చిన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇవి కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇప్పుడు ఈ అటుకులని ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని ఈ అటుకులు మునిగేటట్టు నీళ్లు పోసుకోవాలి. ఇదిగోండి, నీళ్లు పోసుకొని అటుకులు చూడండి మునిగినాయి కదా. ఇవి ఒక హాఫ్ మినిట్ నానబెట్టుకోవాలి అంతే. తర్వాత స్ట్రైనర్లో వేసుకుంటే నీళ్ళన్నీ కారిపోతాయి. ఎక్కువసేపు అటుకులు నాననిచ్చినామంటే ఇది మెత్తగా ముద్ద ముద్ద అయిపోతుంది, అందుకని ఒక హాఫ్ మినిట్ సరిపోతుంది. ఇదిగోండి, హాఫ్ మినిట్ అయింది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో స్ట్రైనర్ పెట్టుకొని వడగట్టేసుకున్నాము. ఇదిగోండి, ఇలా వడగట్టేసుకోవాలి. ఈ స్ట్రైనర్లో పోసుకున్నామంటే నీళ్ళన్నీ కారిపోతాయి. మనం ఈ లోపుగా తాలింపు వేసేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఈ కడాయిలో ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ మరి ఎక్కువగా అవసరం లేదు, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఈ శనక్కాయ విత్తనాలు, తర్వాత పచ్చిశనగపప్పును ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. వేసుకొని ఇవి దూరగా వేయించుకోవాలి. ఇదిగోండి, శనక్కాయ విత్తనాలు వేగుతున్నాయి. ఇప్పుడు దీంట్లోనే జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోనే మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలుపుకొని దీంట్లోనే పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసేసుకున్నాము.
అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా వేసేస్తున్నా. ఇదిగోండి, ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా కలుపుకున్నాం. ఈ పోపు మరీ ఎక్కువగా ఆనియన్స్ మరీ మగ్గిపోకూడదండి, కొంచెం లైట్ గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆనియన్స్ మరీ వేగితే బాగుండదు. ఇదిగోండి, ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఆనియన్స్ ఇవన్నీ వేగినాయి కదా, ఇప్పుడు దీంట్లో ఉప్పు పసుపు వేసుకున్నాము. ఇదిగోండి, మన టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకోవాలి. అటుకుల ఉప్మా కలర్ఫుల్గా ఉండడానికి పసుపు వేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలి. వేగింది కదా, ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి స్ట్రైనర్లో వేసుకున్న ఈ అటుకులను వేసేసుకొని ఈ అటుకులంతా ఈ పోపుకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో మనం ఈ అటుకుల ఉప్మాను రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇదిగోండి, ఇలా అంతా ఈ మసాలా అంతా పట్టేటట్టు అటుకులకి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ అటుకుల ఉప్మా. చూడండి, కలర్ఫుల్గా చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. పొడి పొడిగా ఇలా రాలాలి. అటుకులు ఎక్కువగా నానిపోతే ముద్ద ముద్ద అయిపోతుంది, అందుకోసమనే ఒక హాఫ్ మినిట్ నానబెట్టుకుని చాలు. చూడండి ఎలా రాలుతున్నాయో. ఇదిగోండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే కొత్తిమీర వేసుకున్నాము. ఇదిగోండి, ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్నాం. మనకు టేస్ట్ ఉప్పు సరిపోకుంటే మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు. మనకు ఎక్కువగా కారం కావాలనుకుంటే దీంట్లో ఒట్టి కారం, అదే కారం పొడి వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే కారం వేయలేదు, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను, తర్వాత ఎండుమిర్చి కూడా వేసాను కదా, అందుకోసమని ఇంకా కారం వేయలేదు. మీకు మీకు కావాలంటే ఇప్పుడు కొద్దిగా కారం కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇంకా అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నిమ్మకాయ పిండుకుందాము. ఇవన్నీ స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, దీంట్లో కొద్దిగా నిమ్మరసం పిండుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. కొద్దిగా నిమ్మరసం మన పులుపుకు తగినంత నిమ్మరసం పిండుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇంకా తినేసేయడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా రెడీ అయిపోయింది, అటుకుల ఉప్మా. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లు తీసుకుందాము. ఇది పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అది కాక సింపుల్గా చేసుకోవచ్చు, ఫైవ్ ఫైవ్ మినిట్స్లో. ఉదయం టిఫిన్ కూడా చేసుకోవచ్చు. ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళైతే ఉదయం టైం ఉండదు కదా, లేటుగా లేచినప్పుడు అలా ఇలా సింపుల్గా చేసుకొని వెళ్ళొచ్చు. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching.